కమ్మకురా నన్ను కోత కమ్మకురా నన్ను కోత కమ్మకురా.
ప్రాణం పోసినదెందరో, ఈ ప్రకృతికి పైలంక పచ్చని రంగులద్దినదెందరో, మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో.
పోయింది, చాలా ఆరోగ్యాలు ఖరాబ్ అయింది. కానీ ఈ వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. వ్యవసాయం ముందుకు తీసుకెళ్ళాలంటే ప్రతి ఒక్కరు అధికారులు తిడుతూనే ఉంటారు, మంచిదానే తిడతారు. నేను కూడా కలెక్టర్ వచ్చిందని నన్ను నన్ను కూడా చాలా మంది అనకూడని మాటలు కూడా అన్నారు. మేడం కూడా విన్నారు కలెక్టర్ గారు, ఎవ్వరు ఏం పట్టించుకోకు, అవి తీసుకోవద్దని చెప్పింది మాటలు. నాకు ఒక తల్లి చెప్పింది, చాలా ఏమన్నా ఏమన్నా తిట్టినా ఆ మాటలు తీసుకోవద్దని చెప్పింది. అప్పటి నుంచి నేను నేర్చుకున్నాను, ఎవరన్నా కూడా ఆవేశపడి మాటలను తీసుకోవద్దు, మనం పది మందికి చేరాలంటే ఆవేశాలు వద్దు. నేను అప్పటి నుంచి నేను నేర్చుకున్నాను. ఈ ఇలాంటి ఎవరన్నా ఆవు గురించి బ్యాడ్గా మాట్లాడినా అంటేనే ఉంటారు, ఇది కూడా వాళ్ళకి తెలియదు ఆవు యొక్క గొప్పతనం లేదు. చాలా అద్భుతంగా జీవన విధానం చాలా జరుగుతుంది. ఈ ప్రకృతి వ్యవసాయాన్ని చాలా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
జస్వంత్ భాయ్ పటేల్ గారు, వీళ్ళు వీళ్ళంతా కూడా మా గురువు గారు రామారావు గారు ఎంతో సమయాన్ని ఇచ్చి అన్ని జిల్లాల్లో గోవులు గో ఆధారితం చేస్తున్న రైతులకి సమన్వయం చేయటానికి వీళ్ళు వీళ్ళు ప్రతి నెల ఒక సమావేశం జరుపుకుంటున్నాం భాగ్యనగరంలో. ఈ తరహా ఒక నమూనా ఏ రాష్ట్రంలో లేదు. డిసెంబర్ పదమూడవ తేదీన వరంగల్లో రమేష్ గారు నిర్వహించబోతున్నారు ఇదే కార్యక్రమాన్ని. కొన్ని కొన్ని గోశాలలు అంటే ఇప్పుడు ఉమ్మడి నల్గొండ జిల్లాలో వచ్చే ఎంత ఎనర్జీ అయితే వస్తుందో ఇది అరవై కేజీలకే వస్తుంది. ఇలాంటివి మనం నేర్పించి అన్ని దహన సంస్కారాల్లో పెట్టచ్చు. లేకపోతే హోటల్ ఇండస్ట్రీకి కట్టెల మీద వండే వాళ్ళకి సప్లై చేయొచ్చు. అలాగే ఆడపిల్లలకి జుట్టు అంటే చాలా ఇష్టం, జుట్టు రాలిపోతుంది చాలా మందికి. ఎంతమందికి నేను మొన్న పద్మావతి యూనివర్సిటీ కాలేజీలో నన్ను మాట్లాడమన్నారు. పాలేకర్ గారు ఫస్ట్ మాట్లాడారు, ఎవ్వరు వినట్లేదు, ఎందుకంటే ఆయన వ్యవసాయం గురించి మాట్లాడుతున్నారు. పన్నెండు వందల మంది ఆడపిల్లలు.
తర్వాత నన్ను మాట్లాడమన్నారు. ఆయన మాట లేదు, నా మాట ఎవరు వింటారని నేను మాట్లాడన్నా. లేదు, రెండు నిమిషాలు టైం ఇచ్చారు. నేను అడిగింది రెండే రెండు మాటలు. ఎంతమంది ఆడపిల్లలు రైతుల్ని పెళ్లి చేసుకుంటారని అడిగారు. పన్నెండు వందల మందిలో ఆరుగురు చేతులు ఎత్తారు. అలా ఉంది రైతు పరిస్థితి. నీటిని ఎలా చేయాలని ఆ స్టూడెంట్స్ వాడే నీళ్ళన్నీ కూడా ఫిల్టర్ చేసి మొక్కలకి ఇస్తున్నారు. అది నేను తెలుసుకుని నా పొలంలో నేను బయో టాయిలెట్ కట్టుకుని దాన్ని సేవ్ చేశాను. స్వామి వారు శితికంఠానంద స్వామి ఎంతమందికి తెలుసు నాకు తెలియదు. ఇక్కడ ఆయన సంవత్సరాలు చెప్పబట్టి మూడు కేజీల బెల్లం పెట్టారు. మానసికంగా శారీరకంగా చాలా దృఢంగా ఉన్నారు. ఇది నాకు శాస్త్రం తెలియదు. నాకు తెలిసింది ఏంటంటే ఆవు నెయ్యి తినిపించడం, పుల్లాకారు పొంగ బియ్యం తినిపించడం. నా పద్ధతి.
ఆయనకి హీరో హోండా షోరూమ్ ఉండేది. ఆయన నాకు ఆవులో తెస్తున్నాను, కానీ ఆ ఆవు ఎంత తేజ్ ఉండేదంటే ముందుకు పోతే పొడుస్తుంది, వెనక పోతే తంతుంది. అయితే ఆయన ఏమంటాడు, దాన్ని బాగా దువ్వు అంటాడు. దువ్వినా మంచిగా దువ్వినంతసేపు దువ్వించుకుంటుంది, మళ్ళీ చేయి పెడుతుంది. అయితే అట్లా కాదు, ఇంకా బాగా దువ్వు అని చెప్పి ఆయన నాకు రెండు బ్రష్లు తెచ్చిచ్చినాడు. ఆ బ్రష్లు పెట్టి తోమి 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 బాగుంటుంది, బాగా సంటలో వస్తుంది మంచిగా తోమేటప్పుడు మాత్రం. మళ్ళీ చెయ్యి పెట్టినా కూడా పక్కన అంటాడు. నా అంటే ఏంటంటే ఇది అంటే ఆయన ఏమన్నాడు, సార్ కష్టంగా ఉందంటే ఆయన ఒకటి అన్నాడు, షా నీకేదో ఆవుని బాగా ఆదరించాలని నీకు ఉంది కానీ నీకు గయ్యాలి పెళ్ళం దొరికినట్టు తయారైంది అది, నువ్వు దాన్ని ఎంజాయ్ చేస్తలేవు. సరే, ఆయనకి చాలా ఆవులు ఉంది, పెద్ద మందు ఉంది, ఆవుల మందు ఉంది, ఇప్పటికీ వెంకన్నగూడెంలో ఉంది. అక్కడికి ఆయనకి కొండాపూర్లో కూడా గోశాల ఉంది. అయితే ఆ సందర్భంలో నాకు ఆలోచన ఏంటంటే, మనిషి ఒత్తిడికి ఎందుకు గురవుతున్నాడు అనేది మన సమాజంలో మనకి ఈ మధ్య జనరేషన్లో దాదాపు ఒక ఇరవై ముప్పై ఏళ్ళు తీసుకుంటే ఒత్తిడి పెరుగుతుంది. ఎందుకంటే మానవ సంబంధాలు సరిగా లేవు. మానవ సంబంధాలు సరిగా లేవు అంటే ఎందుకంటే మన టైం మొత్తం మనుషుల మీదనే ఇన్వెస్ట్ చేస్తున్నాం. ఈ మనుషులు ఏమవుతారంటే వీళ్ళ ఆలోచనలు మారుతుంటాయి, వాళ్ళ అవగాహన మారుతుంది, వాళ్ళ బిహేవియర్ కూడా రివర్స్ అవుతుంది. ఒక మనం ఒక తొంభై దాంట్లో ఏడు ఆవులు కొంతమంది రైతులకు ఇచ్చినాం. ఎందుకంటే అన్ని నేను భరించలేను. ట్రిపుల్ ఐటీలో ఉన్నప్పుడు ఏంటంటే అది గడ్డి అక్కడికి రాదు, అంటే పర్మిషన్స్ ఉండవు అన్నట్టు నేను మేనేజ్ చేయడం చాలా కష్టం. ఒక శాలరీతో మొదలుపెట్టినది నాకు ఐదేళ్ళలో పదిహేడు శాలరీలు అయినాయి. ఆ పదిహేడు
కలిపి చదవండి.
తేజస్వినావధీతమస్తు. తేజస్వినావధీతమస్తు.
ఓం శాంతి శాంతి శాంతి.